ఇప్పుడు వచ్చిన క్యాండితో నుంచి వచ్చి ఎలమంచ ఊరి నుంచి ఎలమందాల ఊరు నుంచి వచ్చి చాలా మంది సుమారు నూట మంది ఈ ప్రాంతానికి వచ్చేసి ఎంతోమంది ఇక్కడ ప్రాంతాన్ని ఇబ్బంది పెడుతున్నారు అదేవిధంగా కడియాలు రమేష్ గారు ఒక ఆయన వచ్చినారు ఆ ఊరి నుంచి సుమారు నూట యాభై మంది తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బహిర్ప్రామం చేయడం కోసం ఫీల్ చేస్తాను ఆయన మీద సుమారుగా నాలుగు కేసులు ఉన్నాయి ఇంకా అరెస్టులు కూడా పెట్టింగ్ త్రీనాటి సెవెన్ కేసులు ఉన్నాయి అయ్యా దయచేసి నిర్వహించండి మొట్టమొదటి నుంచి కూడా చాలా పీస్ఫుల్గా ఎలక్షన్ చేసేది బయట నుంచి వచ్చి మా ప్రాంతాన్ని బయలుబాటు చేయొద్దు పీస్ఫుల్ ఎలక్షన్ చేయడం కోసం సంతరించాలని మన స్ఫూర్తిగా ఇటువంటి నేర వాళ్ళని దయచేసి దూరంగా పెట్టి ఎలక్షన్ సజావుగా సాగాలని చెప్పేసి పోలీసు వారిని కూడా కోరుకుంటున్నాను మేము పోలీసు వారి కూడా దృష్టి చేసి అటువంటి రోడ్ యాక్టివిటీస్ ఉన్న కేసు ఉన్న వాళ్ళు దయచేసి పంపించిన కోరుకుంటున్నాం ఎందుకంటే మేము ముచ్చేవాళ్ళు ఈ ప్రాంతంలో చాలా పీస్ఫుల్గా ఎప్పుడైనా పొట్లాడలకి వ్యాపారు పోయేవాళ్ళు ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకోవాలి మా కోరిక ఎందుకంటే దర్శనం చాలా పీస్ఫుల్ గా ఎక్కడి నుంచో వచ్చేసి ముప్పై చేస్తే మన దర్శ పేద ప్రజలందరూ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ప్రశాంతంగా ఎలక్షన్ చేసుకున్నాం